యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఈ దినము సంవత్సరం ఆఖరి దినం. చాలామంది ఈ రోజున అనేక ప్రమాదాలకి గురవుతూ ఉంటారు. కొన్నిసార్లు గృహాల్లో గ్యాస్ ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, వివేకంతో ఉండండి, ఆలోచనతో ఉండండి. చాలామంది ఎందుకంటే ఆఖరి మరి దినం వచ్చింది కాబట్టి మరి అది చేద్దాం ఇది చేద్దామని కొంచెం మైండ్ ఆబ్సెంట్ కూడా చాలామందికి ఉంటుంది. కాబట్టి గమనించండి, ఒక విషయం చేయవలసిన ఒక విషయం ఏంటంటే ప్రార్థన చేయండి. మీరు బయటికి వెళ్తున్నారా, ప్రార్థన చేసుకోండి, ఆయన నడిపింపులో బయటికి వెళ్ళండి. చాలామంది యాక్సిడెంట్స్ గురై 31వ తారీఖు చనిపోయిన ఎంతోమంది ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో కీడు రాకుండా ఉండాలంటే ప్రార్థన చేసుకోండి. ప్రార్థనకి ప్రాధాన్యత ఇవ్వండి. ప్రార్థన కాకుండా మీ సొంత ఆలోచనతో ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ప్రార్థనతో వెళ్తే మరి దేవుని చిత్తములు ముందుకు సాగితే కనుక దేవునికి హస్తం మీకు తోడు ఉంటుంది. దేవుని చిత్తంలో వెళ్తే ఏ కీడు కూడా ఎవరికి కూడా సంభవించదు. దేవుని చిత్తం అంటే మరి కీడు పొంచినప్పుడు దేవుడు బయలుపరుస్తాడు. మరి కీడు పొంచినప్పుడు దేవుడు కొన్నిసార్లు మనల్ని ఆఫ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు ఆపినప్పుడు మనం ఆగిపోవాలి. కొన్నిసార్లు వెళ్ళే మనసు లేదంటే దేవుడు మనల్ని ఆపుతున్నట్టు అర్థం చేసుకోవాలి. మరి ఆ విధంగా చాలామంది గ్రహించరు. గ్రహించకుండా మరి ముందుకు సాగిపోతూ ఉంటారు. మరి అనేక కీడు పొంచి ఉంటే ఆ కీడులో చిక్కుకుంటూ ఉంటారు చాలాసార్లు. కాబట్టి గమనించండి, ఈ 31వ తారీఖు చాలా జాగ్రత్తగా ఉండండి. సైతాను పొంచి ఉంటాడు. వాడు అనేకమైన తంత్రాలు మరి క్రైస్తవ బిడ్డలకు వ్యతిరేకంగా వేస్తూ ఉంటాడు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. మరి చాలా జాగ్రత్తగా ఉండి దినమంతా మీరు గడపండి. ఎక్కడ ఏ మూల నుంచి వాడు వస్తున్నాడో మీరు గ్రహించుకునే విధంగా మరి చూచే కళ్ళు, వినే చెవులు, గ్రహించే హృదయం మీకు కావాలి. ఇవన్నీ కావాలంటే దేవునితో మీరు గడపండి. దినమంతియు మరి ఆఖరి దినం, సంవత్సరం ఆఖరి దినం కాబట్టి దినమంతా మీరు దేవునితో గడిపే ప్రయత్నం చేయండి. ఈ ఆఖరి దినంన దేవునితో మీరు గడపడంలో మరి దేవునికి ఎంతో మహిమ కలుగుతుంది. ఎందుకంటే మరి దినమంతియు ఎందుకు దేవునిలో గడపాలంటే మరి సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి సజీవులుగా ఉంచినప్పుడు మరి దినమంతా కూడా దేవునికి మరి మన దేవునికి ఇచ్చి దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ కనపరుస్తున్నారు. ఎందుకంటే కాపాడిన విధానం బట్టి, దేవుడు తప్పించిన విధానం బట్టి ప్రతి దినం కూడా మనం దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ కనపరుస్తూ ఉండాలి. ఈ దినం ప్రత్యేకంగా దేవుని బహుగా స్తుతించి మహింపరిచి కనపరచండి. ఎందుకంటే ఒక నూతనమైన దినంలో మరి నూతనమైన సంవత్సరంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టబోతున్నందుకు దేవుని స్తుతించండి, మహింపరచండి, గనపరచండి. మరి వ్యర్థమైన కార్యక్రమాలకి దూరంగా ఉండండి. మరి 31వ తారీఖున అనేక మంది అనేక కార్యక్రమాలు పెట్టుకుంటూ ఉంటారు. మరి రకరకాల కొంతమంది అయితే కొన్ని పార్టీలు చేసుకుంటూ ఉంటారు. కేరింతలతో మరి కేకుల బొబ్బలు కూడా పెడుతుంటారు. వాటన్నింటికీ క్రైస్తవులు దూరంగా ఉండండి. కొంతమంది తాగుడు పార్టీ.